బాగుంది. కొత్త ఆ, కొత్త లుక్.
కొత్తగా ఉన్నారా? కొంచెం మాస్ లుక్లో ఉన్నారు కదా, డీ గ్లామర్లో.
అవునండి,
ఓకే, అంటే క్యారెక్టర్లు అట్లా ఉన్నాయంటారా?
ఉంటాయని అనుకుంటున్నాను.
బుజ్జి తాంగ్ బుజ్జితల్లి సాంగ్ ఎలా ఉంది?
బాగుంది.
బాగుందా?
ఉమ్.
ఏమి నచ్చింది సాంగ్?
అంటే ఇంకా వీడియో సాంగ్ రిలీజ్ కాలేదు కానీ వినడానికి అయితే బాగుంది, లిరిక్స్ కానీ చూడడానికి
సినిమా హిట్ అయ్యే ఛాన్స్ ఏమైనా కనపడుతున్నాయా?
అనిపిస్తుంది.
అంటే sai pallavi కోసం పోతారా, naga chaitanya కోసం పోతారా?
ఇద్దరి కోసం వెళ్తా.
లవ్ స్టోరీ మూవీ చూసారా మీరు?
ఉమ్.
వాళ్ళ మూవీ ఎలా ఉంది?
బాగున్నాయి.
బాగుందా?
మేడం, sai pallavi అందరూ లేడీ సూపర్ స్టార్ అంటున్నారు, మీకు అట్లే అనిపిస్తుందా ఆమె యాక్టింగ్?
ఆ, అనిపిస్తుంది.
ఓకే, అంటే ఆమె యాక్టింగ్ చూసినప్పుడు మీకు ఎట్లా అనిపిస్తుంది?
న్యాచురల్గా అనిపిస్తుంది.
ఉమ్. అంటే హీరోయిన్లు అందరిలో కూడా బెటర్ అనుకోవచ్చా?
అవును, అంటే అంటే ఇట్లా మీ మిగతా మూవీస్ కోసం కొందరు కొందరు చేంజ్ అవుతూ ఉంటారు కదా, తను అలా చేంజ్ కాకుండా ఉన్న దాంట్లోనే ఆ, మంచి క్యారెక్టర్స్ చేసుకుంటూ అట్లా ఉంటుంది అనిపిస్తుంది.
అంటే అంటే sai pallaviలో బెస్ట్ క్వాలిటీ అంటే మీరు ఏం చెప్తారు?
ఇన్నోసెన్స్ అని చెప్తా.
సో రీసెంట్గా బుజ్జితల్లి సాంగ్ వచ్చింది కదా ఈ సినిమా నుంచి, అది విన్నప్పుడు మీరు ఎట్లా ఫీల్ అయ్యారు?
బాగా అనిపించింది. డైలీ టూ టైమ్స్ అన్న వింటా సాంగ్.
ఉమ్.
మీకు ఎవరైనా గుర్తొచ్చారా ఆ సమయంలో?
అంతేం లేదు.